ఏ టాపిక్ అయితే సస్పెన్స్లో పెట్టానో దాన్ని ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాను. రాధా మనోహరన్ దాస్ గారు చక్కటి మాట పలికారు. సీతమ్మ గారిని మానవులతో, మనుష్య జాతితో పోల్చడం మంచిదే. అంబేద్కర్ గారు ఆయన అనే అంత పెద్దవాళ్ళ ఏం పెద్దరికాలో ఏం నేర్చుకుంటున్నామో అర్థం కావట్లేదు. కారణ జన్ములైనా సరే కొన్ని పొరపాట్లు చేయాల్సి వస్తుంది. ఏ వర్గంలోనైనా సరే దుర్మార్గంగా వెళ్ళేవాడు భక్తుడు అనడానికి వీల్లేదు. అసలు ఎక్కడో మూలన బావిలో పడిపోయి అంతా తెలుసు అనుకుంటున్నారేమిటి? మీరొకటి, ఆ ముదిగొండ గారు మహానుభావులు, ఆయనకు అసలు ఏమి తెలియనే తెలియదు, అన్నీ తెలుసు అనుకుంటారు. తప్పకుండా ఒక మంచి చర్చ జరగాలండి. నేను చెప్పిన మాట మీకు అర్థం అవడానికి ఖచ్చితంగా కొంత భవిష్యత్ కాలం అయితే పడుతుంది. అందరికీ వందనాలు. అందరూ బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు అనే మాటకు అనుకూలంగా మేము కూడా అందరూ బాగుండాలని దేశం కొరకు, అధికారుల కొరకు, ప్రధానుల కొరకు ప్రార్థించే బాధ్యతను పొందాను. అందును బట్టి నేను సంతోషిస్తున్నాను. ఇకపోతే ఏ టాపిక్ అయితే సస్పెన్స్లో పెట్టానో దాన్ని ఇప్పుడు మేము ముందుకు తీసుకొస్తున్నాను. రాధా మనోహరన్ దాస్ గారు, నేను ఆయనతో మాట్లాడట్లేదు, ఎందుకంటే ఆయన తొందరపాటుగా మాట్లాడుతున్నారు, దురుసుగా మాట్లాడుతున్నారు. ఏమాత్రం ఆయన వయసు, అనుభవం, అవగాహన లేకుండా ప్రాసలో అంతా కూడా అశుద్ధ శబ్దాలతోనే నింపేస్తున్నారు. సో వాటెవర్, ఆయన పెద్దవారు కాబట్టి నేను అందరితో మాట్లాడాలనుకుంటున్నాను, స్వామీజీలందరితో కూడా. చిన్నజీయర్ స్వామి గారు, చాగంటి గారు, గరికపాటి నరసింహరావు గారు, ఇలా పెద్దలు అనేకులు ఉన్నారు. సో వాళ్ళందరితో మాట్లాడి సమాధానాన్ని కలిగించే ప్రయత్నం చేస్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, చర్చలతోనే సాధ్యం. సింగిల్గా కూర్చొని మాట్లాడుకొని అహాన్ని సంతృప్తిపరుచుకొని ఏదో డిబేట్స్ చేసి నథింగ్ డూయింగ్, దాంతో ఎలాంటి ప్రయోజనం ఉండదు. ప్యానల్గా అన్ని వర్గాల వారు ఓ చోట కూర్చోగలిగే ఏర్పాట్లు చేసి అసలు దైవము, జ్ఞానము, భక్తి, ఆచారము, సాంప్రదాయము ఇవన్నింటికి ఇంకా పరిష్కారం దొరుకుతుంది. చూడండి, దేవుడు దొరికాడు అనుకోండి, సమస్త భూమిని చేసిన వాడు ఈయన అనే విషయం స్పష్టమైందనుకోండి, ఇంకా ఆచార సాంప్రదాయాల గురించి గొడవ ఎక్కడిది? ఆయనకు నచ్చినట్లే మారిపోతాం కదా అందరం, ఆయనకు నచ్చినట్లే ఉంటాం కదా. కాబట్టి ఈరోజు టాపిక్ విషయంలో కూడా నేను అందరికీ దేవుడు దొరకాలి అనే ఆలోచనతోనే, ఇంకా దేవుడు అంటే నేను క్రీస్తు అని, మీరు రాముడు అని, ఇంకొకరు అల్లా అని, ఇలా వివాదాల పాలయ్యి ఇంకా సమాజాన్ని నెమ్మది లేకుండా చేయడం ఎందుకు? కాబట్టి ఏ పేరు ఎత్తొద్దు, కేవలం సబ్జెక్ట్ మాట్లాడుకుందాం, జ్ఞానం ప్రకటించుకుందాం, ఎవరి మనోభావాలు దెబ్బతీసే మాటలొద్దు. అయితే రాధా మనోహరన్ దాస్ గారు చక్కటి మాట పలికారు. నేనంటాను ఇది ప్రత్యక్షత కలిగిన మాట. అంటే పెద్దలు అనేకులు చెప్పిన మాటే ఈరోజు ఈయన కూడా మాట్లాడారు. చూడండి అదేమిటో.
సీతాదేవి మనకి ప్రతీక, సీతాదేవి మనకి ప్రతీక.
విన్నారు కదా, కాబట్టి సీతాదేవి మనందరికీ ప్రతీక అని అన్నారు. సో సీతమ్మ వారు సర్వమానవాళికి ప్రతీక అనే పదం చాలా బాగుంది. మేం కూడా మొదటి నుంచి అదే చెప్తున్నాం. ఏమిటది అంటే, సర్వమానవాళికి దేవుడు తనను తాను బయలుపరుచుకోవడానికి, తన గుణగణాలు బయలుపరుచుకోవడానికి, తన స్వభావ సౌందర్యాన్ని చూపించడానికి ప్రతి జాతి ప్రజను వాడుకుంటున్నాడు. ఈరోజు మనం ఒకరిని దేవుడు అని భావిస్తున్నాము అంటే లక్షణములను బట్టే, స్వభావమును బట్టే కదా. సో ఈ సమస్త సృష్టిని చేసిన వాని గుణములను దేవుడు ఈ భూమి మీద మానవులలో పెడుతూ వచ్చాడు, ముఖ్యంగా రాజులలో. బైబిల్ గ్రంథంలో కూడా కొందరు రాజులు కొన్ని పోలికలు కలిగి ఉన్నారు. ఇంకా వారి జీవితంలో ఉన్న ప్రతి పోలిక దేవునికి సంబంధించింది అని కాదు. కొన్ని ప్రథమంగా సమాజానికి దేవుణ్ణి పరిచయం చేయడానికి కావలసిన పోలికలు కొందరిలో ఉండగా వారు కారణ జన్ములని పిలువబడతారు. అందులో ముఖ్యంగా మనం దావీదును చూడొచ్చు, క్రీస్తుకు పోలికగా ఆయనలో కొన్ని లక్షణాలను చూపిస్తారు. సొలొమోనులో కూడా క్రీస్తుకు కొన్ని పోలికల ప్రస్తావన చేస్తారు. యోసేపు క్రీస్తుకు కొన్ని పోలికల ప్రస్తావన ఉంది. ఇలాగూ బైబిల్ గ్రంథంలో కొందరిని క్రీస్తుకు పోల్చడం జరుగుతుంది. ఇంకా వారు ఇశ్రాయేలీయులు మాత్రమేనా అంటే కాదు, అన్యజనులలో ఉన్న రాజులను కూడా క్రీస్తుకు పోల్చడం జరిగింది. సో ఎవరినైనా పోల్చినప్పుడు వారి జీవితం మొత్తం పోలిక కాదు. ఎందుకంటే మనుషులు కదా, న్యాయాన్ని బట్టో, ధర్మాన్ని బట్టో, పరిస్థితుల్ని బట్టో, మనుషుల్ని బట్టో, తమ మీద ఉండే ప్రెజర్ని బట్టో ఖచ్చితంగా స్వతహాగా కొంత పొరపాటు అభిప్రాయంలోనికి రావడం, తొందరపడడం, అప్పటి సమాజ విలువలకు అనుకూలంగా నడుచుకోవడం లాంటివి జరిగినప్పుడు మనకు అది తప్పు అనిపిస్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఎంతటి నీతిమంతుడైనా ఎంతటి మహానుభావుడైనా కొందరికి తప్పుగా కనబడతాడు. ఫర్ ఎగ్జాంపుల్, మహాత్మా గాంధీ గారు స్వతంత్ర సమరయోధుడు. మరి ఈయన ఎందుకు గాడ్సేకి శత్రువుగా కనబడ్డాడు? మనందరికీ ఎందుకు ఆయన మహాత్ముడు, గాడ్సేకి ఎందుకు కాదు? మీరు ఆలోచించండి. మరొక వైపు అంబేద్కర్ గారు, ఆయన రాజ్యాంగ నిర్మాతగా పేరు పొందితే ఇటీవలి కాలంలో కొందరు ఆయన రాజ్యాంగమే రాయలేదు అంటున్నారు. విచిత్రం ఏమిటంటే ఆయన అనే అంత పెద్దవాళ్ళ ఏ స్థితి నుంచి ఏ స్థితికి వచ్చారు ఆయన. ఆయన ఎన్నో రకాలుగా ఐడియాలజికల్గా వార్ చేశారు, పోరాటం చేశారు. ఒక జాతి జాతి మొత్తానికి సమాజంలో బ్రతికే అవకాశాన్ని కలగజేసే పోరాట యోధుడు అంబేద్కర్ గారు. ఆయనకు అనేకులు సహకరించుండవచ్చు, కానీ ఐడియాలజీ పరంగా అనేక దేశాలలో ఉన్నటువంటి న్యాయస్థానాల విలువల సమ్మేళితమైన అద్భుత ముద్ర ఆయన వేశారు అంబేద్కర్ గారు. అందుకే చెప్తున్నాను కదా, మతకాంక్ష దుర్బుద్ధిని పుట్టించే అవకాశం ఉంది, కానీ దైవభక్తి స్నేహాన్ని, మనోహరమైన ప్రేమను పుట్టిస్తుంది. ఏ వర్గంలోనైనా సరే దుర్మార్గంగా వెళ్ళేవాడు భక్తుడు అనడానికి వీల్లేదు. కాబట్టి సమాజంలో అందరూ అందరికీ నచ్చరు, కొందరికి కొందరి చర్యలు తప్పుగా అనిపిస్తాయి. వారు 90% న్యాయం చేయడానికి కొన్నిసార్లు 10% పొరపాటు అడుగులు వేయాల్సి వస్తుంది. తప్పదు, తప్పనిసరి పరిస్థితులు అలా చేస్తూ ఉంటారు. అదే రాజనీతిలోనూ రాజవ్యూహంలోనూ భాగంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అంతే కదా, చెట్టుపైన పక్షి గూడు కట్టుకొని ఉండవచ్చు. కానీ అదే చెట్టు ఒక రాజుగారికి అవసరమైనప్పుడు, ఆ చెట్టు నుండి వచ్చే చెక్క రాజుగారికి అవసరమైనప్పుడు ఏమాత్రం మొహమాటం లేకుండా ఆ చెట్టును కొట్టేస్తారు. ఇప్పుడు ఆ పక్షి ఏమనాలి? ఏమాత్రం కనికరం లేనివాడవు నీవు, నేను నివాసం చేసిన ఈ చెట్టును కోరుకున్నావా? నేను నా పిల్లలు గూడు లేని వారమయ్యాము అని అది బాధపడవచ్చు. ఏం చేస్తాం? కాబట్టి కొన్నింటిని మనం జ్ఞానంగానే ఆలోచిస్తే అర్థమవుతుంది. సాటి మనిషికి అపకారం తలపెట్టకుండా ఉండడం మనం నేర్చుకున్నాం. కానీ కొన్నిసార్లు మన నిర్ణయాలు, మన మాటలు మనం ఏ అపకారం తలపెట్టకపోయినా వారిని నెమ్మది లేకుండా చేస్తాయి. ఈ కారణం చేత ఏదైనా సరే సంపూర్ణంగా తెలుసుకోవాలి, ఒక కోణంలోనే వెళ్ళకూడదు. కాబట్టి ఈ భూమిపైన మనుషులమైన మనం కారణ జన్ములైనా సరే కొన్ని పొరపాట్లు చేయాల్సి వస్తుంది. ఆ పొరపాట్లు కూడా ఆశీర్వాదంగా మారే భవిష్యత్ కాలం ఉంటుంది. నేను చెప్పిన మాట మీకు అర్థమవడానికి ఖచ్చితంగా కొంత భవిష్యత్ కాలం అయితే పడుతుంది. ఇకపోతే ఈ భూమి మీద కారణ జన్ముల్లో దేవుడు తన తత్వములను ముద్ర వేశాడు. వారి జీవితాన్ని ప్రతిబింబింపజేసి జరగబోయే భవిష్యత్తును వారి జీవితాల్లో చూపించడం. దేవుడు ఈ విధంగా భవిష్యత్తును సమాజానికి చూపించే ప్రయత్నం చేశాడు. కొందరి జీవితాల్లో గతాన్ని చూపించాడు. ఇలా జరిగింది అనే ఒక ఫిగరేటివ్గా ఉపమాన పరిభాష అలా అన్నమాట. అప్పుడు మనం ఆ కారణ జన్ములను కూడా దైవములుగా భావించాం. ఇప్పటికీ కొందరు స్వామీజీలను దైవములుగా భావించారు కదా. కొందరు కారణ జన్ములని భావించి వారు దైవములైపోయారండి, వారు మహానుభావులు, దేవతలనే శాసించే స్థాయికి వారు ఎదిగారు అని చెప్పి పురాణాల్లో వారిని గూర్చి రాసి వారిని దైవముగానే భావిస్తారు. నేనేమంటున్నానంటే కారణ జన్ములలోని స్వభావము దైవ స్వభావములైనప్పుడు వారిని కూడా దైవములుగా పరిగణిస్తున్నాం కదా. నిజంగా మానవజాతి మొత్తానికి సీతమ్మ గారు ప్రతీక అయితే, మానవజాతి మొత్తాన్ని కాపాడడానికి దేవుడే మానవ అవతారం ఎత్తింది నిజమైతే, అందుకు వానర సైన్యం సహకారమైతే, ఈ పోరాటంలో రాక్షస వధ జరిగితే, ఆ తర్వాత అగ్ని పరీక్ష గుండా సర్వ సమాజానికి సీతమ్మ గారు యోగ్యురాలిగా కనబడితే, ఆ తర్వాత తనువు చాలించి అవతారం ముగించుకొని తాము భవిష్యత్తులోనికి ప్రవేశిస్తే, ఇదంతా కూడా ఎంత అద్భుతమైన అందమైన భవిష్యత్ చరిత్ర. బైబిల్లో కూడా ఇలాంటి ఒక అద్భుతమైన రూపం కనబడుతుంది. ఈ మానవ జాతి నశించిపోతున్నట్లుగాను దేవుడు మానవ అవతారం ఎత్తి తిరిగి మానవజాతి మొత్తాన్ని సంపాదించే ప్రయత్నం కొరకు అపవాదితో పోరాడి క్రయధనాన్ని చెల్లించి ఈసారి అపవాది తలను చిదగగొట్టాడంట. చిదగగొట్టి తన ప్రాణాన్నే పెట్టి మానవజాతి మొత్తాన్ని సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఈ మానవ జాతిలో ముడత, మచ్చ, కలంకం అట్టిది ఏదైనా లేకుండా ఉండడానికి అగ్ని సమమైన శ్రమల గుండా శుద్ధి చేస్తున్నాడు అని బైబిల్ చెప్తుంది. అగ్ని పరీక్ష గుండా సువర్ణమయమైన భక్తి జీవితాన్ని నేర్పిస్తున్నాడు. ఇందుకు గాను సామాన్య మనుషులని పశుప్రాయ మానవ ఆలోచన విధానాన్ని సరిచేయడానికి పెంటకుప్ప మీద నుంచి దీనుల్ని లేవనెత్తి, అంటే జ్ఞానమే లేని పశుప్రాయులను కూడా పరమార్థమైన కార్యముల కొరకు వాడుకుంటున్నాడు. ఫైనల్గా జరిగేది ఏమిటంటే లోక కళ్యాణ్, మానవులందరూ దేవుణ్ణి చేరుతారు. ఎంత బాగుంది. కంపేర్ చేసి చూడండి, అందరి విశ్వాసాలలో మూలం ఒక్కటే, ముగింపు ఆయన్ని చేరడమే. ఇంత దానికి వాడు వీడు అని తిట్టుకోవడం, అసభ్యంగా మాట్లాడడం, అగౌరవంగా మాట్లాడడం, ఏం పెద్దరికాలో, ఏం నేర్చుకుంటున్నామో అర్థం కావట్లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, మనమందరం ఒకప్పుడు ఏం తెలియని వాళ్ళమే. అన్నీ నేర్చుకుంటున్నప్పుడు అన్నీ మారాల్సిందే. ఇప్పటికీ మనం మన కుటుంబానికి పూర్తి న్యాయం చేయడం సాధ్యం కాదు అన్నిసార్లు. ఒకసారి కూతురుకి చేస్తే ఒకసారి కొడుకు, ఒకసారి కొడుక్కి చేస్తే ఇంకోసారి కూతురు ఏడుస్తారు. ఇద్దరికి ఒకేసారి న్యాయం చేయలేని బీద తల్లిదండ్రులు కూడా ఉంటారు పాపం. ఏం చేద్దాం? పెద్దోడు అంటాడు, నా బర్త్డేకి ఎప్పుడు మీరు అంగరంగ వైభవంగా ఎప్పుడు ఏం చేయరు, చిన్నోడు బర్త్డేకి అయితే అందరికి భోజనాలు పెడతారని బాధపడ్డాడు అనుకుని ఏం చేస్తారు పాపం. వీడి టైంలో కొంత డబ్బు వాళ్ళకుంది, వాడి టైంలో డబ్బు లేదు, ఏం చేస్తే బాగుంటుంది? కాబట్టి ఇలాంటి చిన్న చిన్న వాటిని అన్యాయం అన్నదాకా వెళ్ళకూడదు. మనం చేసే పని అదే, చిన్న చిన్న వాటిని చాలా తప్పుగా ఆలోచిస్తాం. ఇంత చెప్పిన తర్వాత ఇంకోసారి రాధా మనోహరన్ దాస్ గారు మాట అనేశారు. ఎవరో ఆయన కాల్ చేశారంట, మీ నాన్నగారి పేరేమిటని నిన్ను అడిగారంట, మీ తాతగారి పేరేమిటి అడిగారంట, వారు నరకానికి వెళ్తారా స్వర్గానికి వస్తారా అంటే, మరి నిజదేవుని నమ్మకపోతే నరకమే కదా అన్నారంట. దాన్ని చెప్పే ప్రయత్నంగా ఈయనేమంటారంటే, పితరులను ద్రోహులు అంటుంది ఆ మతం. ఏమండి, ఒక వాస్తవ సత్యాన్ని చెప్పే ప్రయత్నం చేసినప్పుడు అక్కడ ద్రోహులు అనే ప్రస్తావన ఎక్కడుందండి చెప్పండి? అసలు పితరులను తూలనాడడం అనే ప్రస్తావనే లేదు. వేదమే చెప్పింది ఆ మహాపురుషుని రూపం తెలుసుకోకపోతే అంధకారం ఉంటుంది అని శుక్లయజుర్వేదంలో ఉంది. సత్యం మాట్లాడేటప్పుడు తనా మన అనే ప్రస్తావన తీసుకొని రాకూడదు. సర్వ మానవాళికి ఒకే స్కేల్ ఉంది, తప్పదు. ఋషులు ఎలాగైతే వెలుగును వెతికి ఆయన కనుగొన్నారో అందరం కనుగొని తీరాల్సిందే. అది ఎవరైనా కావచ్చు, అందరికి ఒకటే స్కేల్. ఆ పరమాత్ముని తెలుసుకొని తీరాలి. అసలు ఎక్కడో మూలన బావిలో పడిపోయి అంతా తెలుసు అనుకుంటున్నారేమిటి? మీరొకటి, ఆ ముదిగొండ గారు
ఒక బిషప్, ఒక పాస్టర్ సంపాదించిన దానికంటే ఎక్కువ విజ్ఞానం నేను బైబిల్ మీద సంపాదించాను. మోసెస్ను చూచిన వాడెవడూ ఓల్డ్ టెస్ట్మెంట్ రాయలేదు. మోసెస్ సమకాలికులు కూడా ఓల్డ్ టెస్ట్మెంట్ రాయలేదు. పైగా మోసెస్ చెప్పాడు, this is the story of Moses అన్నది కేవలం 5 చాప్టర్స్లోనే వస్తుంది బైబిల్లో.
మహానుభావులు, ఆయనకు అసలు ఏమి తెలియనే తెలియదు, అన్నీ తెలుసు అనుకుంటారు.
Jesus is a mythical character. Jesus is a mythical character.
అసలు యేసు అనేవాడే లేడని అంటారు, ఏదేదో మాట్లాడేస్తారు. మరి మీ ముందు కూర్చున్న వాళ్ళు అవునా అలాగా అయ్య బాబోయ్ అనేస్తుంటారు. వాళ్ళకేం అర్థం కావట్లే, వీళ్ళకేం అర్థం కావట్లే. నాకు నిజంగా ఒక ఇంత దిగులేస్తుంది, ఇంత వయసు పైబడిన పెద్దలు అంత సునాయాసంగా అబద్ధాలు మాట్లాడేస్తుంటే రేపు సమాజం ఏమవుతుంది? మిమ్మల్ని బట్టి యవనస్తులు రాంగ్ రూట్లోకి వెళ్ళరా? ఎంత పొరపాటు. క్రీస్తు అనే వ్యక్తి పుట్టనే లేదు అంట. ఇదెక్కడి విచిత్రం అండి, ఇదెక్కడి విచిత్రం. నిరూపిస్తేనేమో లేదు లేదు అసలు వేరొకరి పేరు ఈయనకు పెట్టారంటారు. అంటే ఎక్కడ నిరూపించినా అక్కడ నుంచి మొత్తం బిమ్మిని తమ్మిని చేసేస్తారనమాట. మళ్ళీ అన్ని రకాలుగా నిరూపిస్తే మీరు మాట్లాడుటకు అర్హులే కాదు అనేస్తారు. మన రాధా మనోహరన్ దాస్ గారు మాట్లాడుతున్నట్లు మహానుభావులు. ఏం చేద్దాం, ఎంత రెస్పెక్ట్ చేసినా ఎంత ప్రేమించినా తీసుకోవడం చేతకానప్పుడు ఏం చేయలేం కదా. ఇంకా కాలం సమీపిస్తుంది, సత్యం సమాజానికి ఎంతకాలం దాగుండదు. తప్పకుండా ఒక మంచి చర్చ జరగాలండి. దేశమంతా బాగుండాలి, అన్ని వర్గాలు బాగుండాలి, అన్ని సాంప్రదాయాలు అన్ని మతాలు బాగుండాలి. కానీ అందరికీ ఆ ఒక్కడెవరో తెలియాలి. అందరం పరిశీలిద్దాం. ఈ మిస్టేక్స్ అన్నిటిని పక్కన పెట్టండి. ముందు మనుషులు చేసిన మిస్టేక్స్ అన్నీ పక్కన పెట్టేసి అందరము మన మన గ్రంథాలు పట్టుకొని దేవుని మహాస్వరూపాలన్నీ ఒకచోట పోగేసి మూర్తి భవిస్తున్న ఆ మహారూపాన్ని మనోనేత్రాలు తెరిచి చూద్దాం. కాబట్టి ఇంకా ముదిగొండ శివప్రసాద్ గారిని నేను ఇంకోసారి పలకరిస్తున్నాను. మీకు ఆల్రెడీ క్రీస్తు ఉన్నాడనే విషయాన్ని నిరూపించి ఎందరో సహోదరులు చెప్పేశారు. వాళ్ళు చెప్పిన ఆధారాలకి కాదు అని మీరు ఏమైనా చెప్పగలిగినప్పుడు అప్పుడు నేను మాట్లాడతాను. అప్పటి వరకు దేవుడు మీకు ఇంకా ఆయుష్ని ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే పెద్దలు నిలిచుండుట సమాజానికి మంచిది, మనసారా ఆశిస్తున్నాను. సో ఇదండి, సీతమ్మ గారిని మానవులతో మనుషు జాతితో పోల్చడం మంచిదే. సో ఈ పోలికలు ఇటు క్రైస్తవులు కూడా చెప్తున్నాను. భూమి మీద ఆనాటి రాజుల జీవితాల్లో దేవుడు తన భవిష్యత్తు ప్రణాళికను, తన గుణగణాలను ముద్ర వేశాడు. కేవలం ఇజ్రాయేలు దేశంలో మాత్రమే కాదు, ఇతర దేశస్థులలో కూడా, రాజులలో కూడా ఆయన ఆయన గూర్చిన కొన్ని గుణములను స్థాపించాడు. మీకు ఆధారంగా చూపించడానికి కోరేషు మహారాజు, ఆయన అన్యరాజే కదా. సో ఆయనను కూడా క్రీస్తుకు పోలిక అనే ప్రస్తావన చేసినప్పుడు బిలాము కూడా అన్యుడై ఉండి కూడా ప్రవక్తగా ఉన్నాడు కదా, మహోన్నతుని విద్య నెరిగిన వాడిగా ఉన్నాడు కదా. వాళ్ళ పర్సనల్ లైఫ్, వాళ్ళ మిస్టేక్స్ ఇవన్నీ పట్టించుకుంటూ పోతుంటే ఎప్పటికీ తగదు. నేను అదే చెప్తున్నాను, ఒక రౌండ్ ఫిగర్గా ఆలోచించండి, వాస్తవ సత్యంలోనికి రండి. కాబట్టి దేవుడు మొత్తం అన్ని జాతులలో ఉన్న మనుషులను దర్శించాలనుకున్నాడు, వారిని సువార్తతో నింపాలనుకున్నాడు, సత్యంతో నింపాలనుకున్నాడు. అందుకే ప్రతి గ్రంథంలో ఆయన గూర్చి కొన్ని కొన్ని ఆనవాళ్ళు గుర్తులు పెట్టాడు. ఎందరో ఋషులు ఇలాంటి గుర్తులు ఎవరిలో కనబడ్డా సరే ఆయన గుర్తులుగానే భావించి వారిని కూడా దేవుడుగానే భావించారు. అది సంగతి. అనవసరంగా వాళ్ళు దేవుడు కాదు, వీళ్ళు దేవుడు కాదు, వాళ్ళు కేవలం మనిషే, కేవలం రాజే ఇట్లా అనుకుంటూ మనోభావాలు దెబ్బతీసుకోవడం కంటే వారిలో ఉన్న దైవ సౌందర్యాన్ని గుర్తించి వారిని రెస్పెక్ట్ చేస్తూనే మన మైండ్ని రిపేర్ చేసుకొని మనల్ని మనం ప్రజెంట్లో అసలైన వాడిని తెలుసుకొని ఆరాధించే వైపు నడుచుకుందాం. అప్పటి వరకు అందరూ బాగుండాలి. దేవుడు మీ అందరికీ తోడైండునుగాక. God bless you.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.